అబ్బా, వేసవికాలం ఎండకే ఉడికొచ్చేస్తుంది కదా, ఉడుక్కి ఉండలేక చల్లగా చల్లగా ఏదైనా తాగుదామని నేనైతే ఇంకా వాళ్ళ జ్యూస్ అయితే తయారు చేస్తున్నాను అనమాట. ముంజికాయతో జ్యూసు, ముంజికాయ జ్యూసు. ముంజికాయని కొట్టాక ఇంక ఇలాగైతే గుజ్జు తీసేసుకుంటున్నాను. ముంజికాయని వలిసేసుకున్నాక దీంట్లో ఉన్న ఇంక ఈ తెల్ల తొక్కనైతే తీసేసుకుందాం. తొక్కుంటే బాగోదు, ఓన్లీ ముంజులే కావాలి కాబట్టి ఇదైతే వలిసేస్తున్నాను. వీడియో కూడా ఎక్కేస్తుందేమో మా చింతల్లి అయితే వీడియో సీరియల్ అది చూస్తుంది, సీరియల్స్ ఏదో చూస్తుంది, సీరియల్స్ అయితే ఎక్కేద్ది. చెంచా స్పూన్తో తీస్తే ఇది సరిగ్గా రావట్లేదు కదా, లోపల తొక్క కూడా వచ్చేస్తుందని చేతితో అయితే తీస్తున్నాను. ఇలా చేతితో తీసుకుంటే లోపలిది తొక్క అయితే రాకుండా ఉంటుంది అనమాట. బొటన వేలుతో తీసుకుంటే బాగా వస్తుంది. చూసారా తొక్క రాకుండా ఎంత బాగా వచ్చిందో.
చూసారా, ఇదేమో చెంచాతో తీసాను స్పూన్తో, ఇదేమో చేత్తో తీసాను. చేత్తో తీసిందేమో నీట్గా వచ్చింది, స్పూన్తో తీసిందేమో ఇంకా తొక్కలు తొక్కల కింద వచ్చింది అనమాట. వేలుతో బటన్ వేలుతో తీసుకుంటేనే బాగా వస్తుంది అనమాట. బటన్ వేలుతోటే తీసుకుంటాం ట్రై చేయండి. ఇంకా దీని అయితే మనం జ్యూస్ చేసేసుకుందాం. ఇంకా మిక్సీ గిన్నె అయితే తీసుకున్నాను. ఈ మిక్సీ జార్లోకి మనం కొలుసుకున్నది ఇందులో వేసేసుకుందాము. పాలు తీసుకున్నాను. పాలు ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు అనమాట. లేదు ఐస్ గడ్డలు కూడా ఇంకా కూలింగ్ కావాలంటే ఐస్ అయితే కూడా వేసుకోవచ్చు. నేను కూలింగ్ తాగకూడదు కాబట్టి మామూలుగా తీసుకుంటున్నాను. గ్లాస్ పాలు స్వీట్ సరిపడదు. ఎవరో ఎక్కువగా తీసుకుంటే ఎక్కువ తాగేలా ఉంటే ఎక్కువ స్వీట్, తక్కువ తాగేలా ఉంటే తక్కువ స్వీట్ అనమాట. 2 చెంచాలు అయితే సరిపోద్ది. దీన్ని అయితే గ్రైండ్ చేసుకుందాం మిక్సీలో. మన సమ్మర్ డ్రింక్ అయితే రెడీ అయిపోయింది. సమ్మర్ డ్రింక్ ఇదిగోండి, జ్యూసీ జ్యూసీగా రెడీ అయిపోయింది కదా. దీంట్లో అయితే మనం కొంచెం సబ్జాలు నానబెట్టాను అనమాట. సబ్జా గింజలు ఇందులో వేసేసుకుందాం. జ్యూస్ మాత్రం సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి సమ్మర్ జ్యూస్, ముంజికాయలతో సమ్మర్ జ్యూస్ అనమాట. నేనైతే చేసేసుకుని తాగేస్తున్నాను, మీరు కూడా ట్రై చేసేసి తాగేయండి ముంజికాయలు దొరికితే, సరేనా? మన హెల్త్కి ఎంతో మంచిది కదా. బాగా వేడి ఎక్కువైపోయి ఎండలకి తట్టుకోలేకుండా ఉంటే ఇలా జ్యూస్ చేసుకుని తాగితే బాడీ అంతా కూల్ అయిపోతుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి, సరేనా? బాయ్.